Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అతడో అభం శుభం తెలియని 10 ఏళ్ల బాలుడు. తోటి మిత్రులు స్టైల్గా కటింగ్ చేసుకుని తిరుగుతుంటే తనకి కూడా అలాగే స్టైల్ హెయిర్ కట్ కావాలనుకునేవాడు. హాస్టల్లో 6వ తరగతి చదివే ఆ బాలుడు సెలవుల్లో ఇంటి దగ్గరే ఉన్నాడు. అయితే స్కూల్ ఓపెనింగ్ దగ్గర పడుతుండడంతో బాలుడికి కటింగ్ చేయించేందుకు తండ్రి సెలూన్ షాప్కి తీసుకెళ్లాడు. కానీ బాలుడికి నచ్చినట్లు స్టైల్ హెయిర్ కట్ చేయించలేదు. దీంతో మనస్తాపం చెందిన ఆ బాలుడు ఇంటికి వెళ్లిన తర్వాత పురుగుల మందు తాగి ప్రాణాలు తీసుకున్నాడు. ఈ హృదయ విషాదకర ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం చింతగూడెం గ్రామానికి చెందిన ఈసం కాంతారావుకు ఇద్దరు కుమారులు. చిన్న కుమారుడు హర్షవర్ధన్ గూడూరు మండలం సీతానగరం బాలుర ఆశ్రమ పాఠశాలలో 6వ తరగతి పూర్తి చేశాడు. వేసవి సెలవులు కావడంతో ఇంటి దగ్గరే ఉంటూ స్నేహితులతో ఆటలాడుకునేవాడు. అయితే తోటి మిత్రులంతా స్టైల్గా కటింగ్ చేసుకుని తిరుగుతుంటే హర్షవర్ధన్ కూడా అలాగే కటింగ్ చేయించుకోవాలనుకునేవాడు. మిత్రులందరికీ చెప్పాడు, ఈసారి నేను కూడా స్టైల్గా హెయిర్ కటింగ్ చేయించుకుంటానని. అయితే స్కూల్ తిరిగి ప్రారంభమయ్యే రోజు దగ్గర పడుతుండడంతో హర్షవర్ధన్ జుట్టు పెరిగి ఉండడం గమనించిన తండ్రి కాంతారావు కటింగ్ షాప్కు తీసుకెళ్లాడు. స్టైల్ హెయిర్ కటింగ్ చేయాలని బార్బర్ను కోరాడు హర్షవర్ధన్. కానీ సాధారణ కటింగ్ చేయమని తండ్రి చెప్పాడు. లేదు, నాకు స్టైల్ కటింగే కావాలని పట్టుబట్టాడు హర్షవర్ధన్. కుదరదంటే కుదరదని తేల్చి చెప్పాడు తండ్రి కాంతారావు. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన హర్షవర్ధన్ అలిగి అలాగే కూర్చొని కటింగ్ చేయించుకున్నాడు. బార్బర్ కూడా తండ్రి చెప్పినట్టే సాధారణ కటింగే చేశాడు. దీంతో బాధతో ఇంటికి వెళ్లిన హర్షవర్ధన్ సైలెంట్గా ఇంట్లో కూర్చున్నాడు. తల్లిదండ్రులు పనిలో నిమగ్నమైన సమయంలో బయటకు వచ్చిన హర్షవర్ధన్ వాంతులు చేసుకున్నాడు. గాబరా పడిపోయిన ఆ తల్లిదండ్రులు ఏంట్రా అని చూసేసరికి గుండెలు పగిలే అంత పనైంది. ఇంట్లో ఉన్న పురుగుల మందు సేవించాడు హర్షవర్ధన్. లబోదిబోమంటూ హర్షవర్ధన్ను ఎత్తుకొని నర్సీపట్నం హాస్పిటల్కి పరుగులు పెట్టారు. పరిస్థితి విషమంగా ఉంది, పెద్ద హాస్పిటల్కు తరలించాలని చెప్పారు అక్కడి వైద్యులు. దీంతో అంబులెన్స్లో హర్షవర్ధన్ని హైదరాబాద్ గాంధీ హాస్పిటల్కి తరలించారు. కానీ చికిత్స పొందుతూ హర్షవర్ధన్ కన్నుమూశాడు. ఆ మాట విన్న తల్లిదండ్రుల రోదన్లు మిన్నంటాయి. లేరా హర్ష, నీకు నచ్చినట్టు కటింగ్ చేయిస్తా అంటూ ఆ తండ్రి ఏడుస్తుంటే అక్కడున్న వారందరి కంట కన్నీరు ఆగలేదు. ఎంతో హుషారుగా ఉండే హర్షవర్ధన్ ఇక లేడని తెలిసి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఏది ఏమైనా పిల్లల మనస్తత్వాన్ని తల్లిదండ్రులు అర్థం చేసుకుని మసులుకోవాలి. లేదంటే మంచితనంతో నచ్చజెప్పాలి, కానీ వారి పసి మనస్సు నొప్పించవద్దు అంటున్నారు మానసిక నిపుణులు.